నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల అరవై తొమ్మిదవ వినిపించే కథ VK ఏడు వందల అరవై తొమ్మిది శ్రీ వి రాజారామమోహనరావు గారి కథ Cheruva. ఈ కథ జ్యోతి మాసపత్రిక నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందిన కథ. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి నెల జ్యోతి మాసపత్రికలో ప్రచురించబడిన కథ. ఆంగ్లంలోకి అనువదించబడి రెండు వేల పద్దెనిమిది నవంబర్ పన్నెండు నాటి the Pioneer English డైలీలో ప్రచురించబడిన కథ. వారి కథా సంకలనం చేరువలో చోటు చేసుకున్న కథ. అనల్ప పబ్లికేషన్స్లో లభించే ఈ కథా సంపుటి కోసం కాంటాక్ట్ చేయవలసిన number seven zero nine three eight double zero three zero three. రచయిత శ్రీ వి రాజారామమోహనరావు గారి గురించి ప్రముఖ రచయిత శ్రీ ఎండమూరి వీరేంద్రనాథ్ గారు ఏమంటారంటే, రాజారామమోహనరావు నా పరిచయస్తుడే అయినా ఆప్తమిత్రుడే అయినా కథా రచయితగా మాత్రం తను అంటే మాకు అందరికీ ఆ రోజుల్లో గురుభావం ఉండేది. దాదాపు ప్రతి కథని ఒక శిల్పంలాగా చెక్కటం తన విశిష్ట గుణం. ఆషామాషీగా చదివి పక్కన పెట్టేసే కథలు కావు అని. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Cheruva. చిన్న సందుల, సన్నటి రేఖల, బెత్తడి వెడల్పు బద్దల కనబడింది ఆకాశం సత్యానికి కిటికీ రెక్క నెమ్మదిగా తీస్తుంటే. ఆకాశం మించి చూపులు దింపి నెమ్మదిగా కిందకు చూశాడు. పచ్చటి ఎర్రటి బాదం చెట్టు ఆకులు, ఇంకా కింద గాజు పెంకులు పాతిన పాత గోడ, గోడ అంచుల దగ్గర నాచు రేకు తలుపు, నాలుగడుగుల చదరంలా ఉన్న ఆ చోటు అక్కడికి మేడ మించి సగమే కనిపిస్తోంది. రాలేదు, ఇంకా రాలేదు అనుకున్నాడు. కిటికీ పక్కగానే ఉంది మంచం. మంచం మీద మోకాళ్లపైన కూర్చున్నాడు సత్యం. అలా కూర్చుంటేనే కాని కిటికీ పైరెక్కల దాకా మెడ చాపలేడు. మెడ కొంచెం లాగుతుంటే దిగిపోదామా అనుకున్నాడు. కానీ మనసొప్పలేదు. ఓసారి మెడని అటూ ఇటూ తిప్పి సర్దుకుని మళ్లీ చూశాడు. ఇందాక చూసినవన్నీ అలాగే ఉన్నాయి. నిద్రలేచి అప్పటికే రెండు గంటలు దాటింది. ఆనాటి సూర్యుణ్ణి చూసి గంట పైనే అయింది. వంట వర్పు పూర్తి చేసి అరగంట అయింది. అయినా సరోజకి బద్ధకంగా ఉంది. ఒళ్ళు మనసు చీదరగా చిరాకుగా ఉన్నాయి. నులక మంచం పట్టి మీద కూర్చుని కిటికీలోంచి మొండి గోడ మీద గాజు పెంకుల్లోని ఎండ రంగుల్ని చూస్తూ గ్లాసులో కాఫీని యాంత్రికంగా తాగుతోంది.
కాఫీ తాగుతున్నానని తెలుస్తోంది తప్ప తాగుతున్నట్టు అనిపించడం లేదు. కాఫీ తాగడమే కాదు, చూడటం, మాట్లాడటం, ఉద్యోగం చేయటం, బయటికి వెళ్ళటం, ఆ ఇంటికి రావడం, ఇలాంటి చాలా పనులు ఈ మధ్య ఇలాగే ఉంటున్నాయి. కాఫీ తాగటం పూర్తయ్యాక లేచి మంచం పక్కనే ఉన్న గుమ్మం దాకా నడిచి బయటికి తొంగి చూసింది. పొడుగ్గా చచ్చిపోయిన మట్టి వంటితోటి సందు ఎప్పటిలాగే ఉంది. సందు చివరి పెరటి తలుపు వేసేసే ఉంది. ఆ తలుపు ఇంటి వాళ్ళు తీస్తేనే కాని దొడ్డివైపు వెళ్ళడానికి ఆస్కారం లేదు. కాసేపు అలా చూసి తిరిగి వెనక్కి మంచం దగ్గరకొచ్చింది సరోజ. గది నాలుగు వైపులా సామాను, సామాను మధ్య చీకటి, దానిమీద అధికారం సంపాదించినట్టు ఆ నొలక మంచం. అన్నీ చూస్తుంటే ఆ చిన్న గది చిన్న అడవిలా, భయంకరమైన జంతువులు కనపడకుండా కాపలా కాస్తున్న ఇరుకు జైలులా కనిపించింది. ఈ గది గురించి, ఈ ఇంటి తాలూకు ఇబ్బందుల గురించి ఎన్నోసార్లు తల్లికి రాసింది. అన్నిటికీ ఇంచుమించు తల్లి దగ్గర నుంచి ఒకటే సమాధానం. ఊరు కాని ఊళ్ళో ఆడపిల్ల ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు ఈ మాత్రం ఇబ్బందులు తప్పవు. ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుపోవాలి, అంతేకాని అయిన వాళ్ళ నీడపట్టు వదులుకోకూడదు అని. ఎన్ని రకాలుగా తన బాధ రాసినా ఇదే సమాధానం. చివరికి విసుగెత్తి ఓసారి ఘాటుగా రాసింది తల్లికి, ఆ ఇంట్లో ఉండలేకపోతే వచ్చేయ్, కానీ వేరే గది చూసుకోవటం మాత్రం నాకిష్టం లేదు అంటూ నిష్ఠూరంగా సమాధానం రాసింది తల్లి. ఆ ఇంటిని, చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకుని వెళ్ళిపోవచ్చు, కానీ వెళ్ళాక అంతా మామూలే. ఏ ఆదాయం లేని సంసారం, తమ్ముడి చదువు ఆగిపోవటం, మళ్లీ అప్పులు, తల్లి అందరిళ్లల్లో చాకరీ చేస్తానటం, ఏ దారి తెన్ను లేకుండా సంసారం తయారవటం, అవన్నీ భరించలేక ఇక్కడ ఇలా సర్దుకుపోయే ప్రయత్నం. అన్నింటికీ అలవాటు పడింది. ఇంటివాళ్లు ఇంట్లోంచి కాక సందులోంచే నడవమంటే అలాగే అని ఒప్పుకుంది. సందంతా రోజూ ఊడ్చి ముగ్గెయ్యమంటే దానికి సరే అంది. ఇంకా ఇలాంటి చాలా ఆంక్షలన్నీ ఒప్పుకుంది. కారణం అల్లా ఒకటే, దూరపు బంధువులైనా వాళ్ళింట్లో ఉంటే ఒంటరిగా ఉంటున్న ఆడపిల్ల మీద అపవాదులు రావన్న సరోజ తల్లి ఛాదస్థం, దాన్ని కాదనలేని బలహీనత. అన్నింటికీ సర్దుకుంటూ వచ్చినా ఈ ఇబ్బందిని ఎలా తప్పించుకోవాలో తోచలేదు సరోజకి. ఎన్ని రకాలుగా ఆలోచించినా పరిష్కారం తోచలేదు. తనంతట తను పిన్ని బాబాయి అని ఇంటి వాళ్ళని పూసుకు తిరిగినా వాళ్ళు దూరంగానే చూస్తున్నారు. వాళ్ళు చెప్పినవన్నీ వింటం తప్ప మరో దారి కనపటం లేదు.
నేను పొద్దున్నే లేవలేను. నే లేచిన తర్వాతే సందు తలుపు తీస్తాను, అంతే తప్ప చీకటితోటే నువ్వు లేచి తలుపు బాత్తే నా వల్ల కాదు అని నిక్కచ్చిగా చెప్పేసింది ఇంటావిడ సరోజతోటి. అది కాదు పిన్ని అంటూ ఏదో చెప్పి బతిమాలబోయిన సరోజకి ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. సొంతింటితో పాటు ఏ వేళకి వెళ్ళినా పర్వాలేని భర్త వ్యాపారం, పిల్లా జిల్లా లేకపోవటం ఆవిడికి బాగా పొద్దెక్కే వరకు నిద్రపోవటం అలవాటు చేశాయి. స్నానం చేసి వంట చేసుకునే బదులు వంట అది చేసుకుని స్నానం చేస్తే సరి అనుకుంది ముందు సరోజ. చాలా రోజులు అలాగే చేసింది. కానీ సమస్య అంతటితో తీరలేదు. చివరికి నీళ్లంటేనే, స్నానమంటేనే చిరాగ్గా తయారయ్యింది. రెండు మూడు రోజులు స్నానం మానేసింది. ఓ రెండు రోజులు రాత్రిళ్ళు చేసి చూసింది. రోజంతా ఒళ్ళు అసహ్యంగా ఉండి మనసు కూడా చిరాగ్గా ఉండేది. ఏదో తప్పనిసరి బతుకు బతుకుతున్నట్టు తయారైంది పరిస్థితి. ఎంతగా ఆలోచించినా ఏం చేయాలో తోసలేదు సరోజకి. పైకి పెద్ద సమస్యలా కనిపించని ఈ ఇబ్బంది రోజురోజుకి చికాకు పెంచడం తప్ప, మనసుని హింసించడం తప్ప పరిష్కారం తోచలేదు. బాగా ఎండెక్కాక దొడ్లో ఆ నాలుగడుగుల స్నానాల గదిలో బాదం చెట్టు కింద తప్పనిసరి స్నానం చేస్తుంటే మొండిగోడ మీద ఆ గాజు పెంకుల్లోంచి వెలుగు తన ఒళ్ళంతా పాకి రక్కి భయంకరంగా చీరుతున్నట్టు అనిపిస్తోంది. ఆ బాధ నుంచి తట్టుకోవడానికి ఒంటి నిండా చీర కట్టుకున్నా ఒళ్ళు తడిశాక ఆ వెలుగు చీలుస్తున్నట్టే ఉంది. ఆ బాధకి ఒళ్ళు మనసు చచ్చిపోతున్నట్టే ఉంది. కిటికీ దాకా మెడచాపి అలా చూస్తూ ఉంటే కొత్తలో ఒళ్ళంతా వణికేది సత్యానికి. నిమిషాల మీద సెగలొచ్చి శరీరం వేడెక్కేది. అలా వేడెక్కిన ఒంటికి చెమటలు పట్టి మరింత ఆవిరొచ్చినట్టుండేది. ముందు కొన్నాళ్లు అలా చూడటం తప్పని మనసు బాధపెట్టింది సత్యాన్ని. ఆడ అనుభవం లేని ఇరవై ఎనిమిదేళ్ల వయసు, స్నేహితుల ద్వారా దొంగచాటు సినిమాలు, పుస్తకాల ద్వారా తెలిసిన కోరిక సత్యం మనసుని జయించాయి. ఎవరినీ కష్టపెట్టకుండా నా అంతటా నేను ఈ మాత్రం ఆనందపట్టంలో తప్పేం లేదు అని చివరికి తన మనసుకు తనే నచ్చ చెప్పుకున్నాడు. ఓ చేత్తో పట్టుకున్న కిటికీ రెక్క నుదుటికి గట్టిగా వరుసుకుంటోంది. బాదం చెట్టు కింద గాజు పెంకుల గోడ కింద ఎప్పుడు తెరుచుకుంటుందా ఆ రేకు తలుపు అన్నట్టు అలాగే చూస్తూ కూచున్నాడు సత్యం. అలా చూడటం సంతోషము కాదు, పూర్తి తృప్తి కాదు, చిత్రమైన ఓ ఇష్టం. నేను చేస్తున్నదేమిటి అని చాలాసార్లు ఆలోచన వచ్చింది సత్యానికి. ఆఫ్టరాల్ కొంచెంసేపు కొంతవరకు ఆడ శరీరాన్ని నగ్నంగా చూడటం ఇంతేనా? ఇలా కకృతిపట్టం ఎందుకు? సరైన ఉద్యోగం జీవితం లేనందుకేనా? ఎవరితోటి జీవితం ఇంతవరకు పంచుకోలేకపోయినందుకేనా? పోనీ కాసేపు ఏదో వంటిని ఎక్కడో అక్కడ కొనుక్కోవచ్చు.
ఆవేశం తగ్గాక తిరిగి భయం వేసేది సత్యానికి. అలా కొనుక్కున్న అనుభవంతో చెడిపోయిన ఆ ఆడాళ్ల అనారోగ్యం, వాళ్ల రోగాలు తనకొచ్చేస్తే తిరిగి పిరికితనం, తృప్త అసంతృప్త తెలుసుకోలేని అనుభవం. మెడ ఇంత ఎత్తుకు సాచి కిటికీకి అంత ఎత్తు ఎదిగి చూస్తున్నా తనలోకి తను కుంచుకుపోతున్నట్టే ఉండేది. అలా చూస్తున్నంతసేపు పిరికిగా దరిద్రంగానే ఉండేది సత్యానికి. అయినా రోజూ పొద్దున్నే కొన్ని గంటలు శ్రమపడి కొన్ని క్షణాలు అలా చూస్తూనే ఉన్నాడు. తనని తను చంపుకుంటూనే ఉన్నాడు. పక్కదొడ్డి స్నానాల గది రేకు తలుపు సత్యం చూపుని కొంచెం వెనక్కి తోసింది. ఉలిక్కిపడి కిటికీ సందులోంచి జరిగిపోయి సర్దుక్కూర్చున్నాడు. రేకు తలుపు దాటుకుని లోపలికొచ్చింది సరోజ. చేతిలో చీరని తువ్వాల్ని మొండి గోడ మీద వేసింది. చేతిలో మిగిలిన వాటిని వంగుని కింద పెట్టింది. పైకి లేచిన సరోజ కిటికీ వైపు పరీక్షగా చూస్తున్నట్టనిపిస్తే కిటికీ తలుపు కాస్త ఖాళీని మూసేశాడు సత్యం. మరో నిమిషం ఆగి తిరిగి కొద్దిగా తీశాడు. పచ్చగా వడ్డాణంలా నడుం కనిపిస్తోంది సత్యానికి. ఆ పచ్చదనం వణికినట్టు అనిపిస్తే ఓసారి గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి చూపుకి పదును పెట్టాడు సత్యం. సరోజ జాకెట్టు తీసేసింది, బ్రా తీసేసింది. అంతవరకు అటువైపు ఉన్నదల్లా ఇటు తిరిగింది. సత్యం చూపులు కంగారు పడ్డాయి. ఒక్క క్షణం భగ్గుమన్న ఒళ్ళు వేడెక్కి వణుకు తగ్గింది. ఎంత స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది ఈ అందం అనుకున్నాడు. అనుకుంటూ అదేమిటి అనుకున్నాడు సత్యం. సరోజ సూటిగా కిటికీ వైపు చూస్తోంది. అంత దూరంలో ఉన్న సరోజ కళ్ళు స్పష్టంగా కనిపించాయి. సత్యానికి ఒక్క నిమిషం అదిరిన సరోజ బుగ్గలు, కదిలిన సరోజ పెదాలు, కనీ కనిపించని సన్నటి కన్నీటి తెర కనిపించాయి. వీటన్నింటికన్నా స్పష్టంగా సరోజ రెండు చేతులు గుండెలకడ్డుగా పెట్టుకుని పెట్టిన దండం కనపడింది. అర్థింపు కనబడింది. కిటికీ మూసేస్తూ కిందకి జారిపోయాడు సత్యం. చాలాసేపు సిగ్గేసింది. తర్వాత అసహ్యం వేసింది. సాయంత్రానికల్లా వేసేసిన కిటికీ తలుపుకు అడ్డంగా పెద్ద చెక్క పెట్టి అది జారకుండా మేకులు దిగ్గొట్టాడు. తన బలహీనతని మేకులతో అణగ్గొట్టిన మూడోనాడు సత్యానికి సరోజ రోడ్డు మీద ఎదురుపడింది. నాలుగు రోజుల క్రితం వరకు ఎదురుపడితే శత్రువుల్లా చూసుకునే వాళ్ళిద్దరూ ఓ క్షణం ఒకరివైపు మరొకళ్ళు చూసుకున్నారు.
ముందు సరోజే నెమ్మదిగా పలకరింపుగా నవ్వింది. నోరు విప్పి మాట్లాడకపోయినా ఏం చెప్పకపోయినా ఆ నవ్వుతో సరోజ ఎన్నో విషయాలు చెప్పినట్టు అనిపించింది సత్యానికి. ఇద్దరు మనుష్యుల మధ్య ఉండాల్సిన చేరువ ఉన్నట్టు తోచింది. అంతవరకు తనని దిగలాగుతున్నట్టున్న పెద్ద బరువు తొలగిపోయినట్టు అనిపించింది సత్యానికి. సరోజ వైపు చూస్తూ నెమ్మదిగా పలకరింపుగా స్నేహంగా తనూ నవ్వాడు. ఏడు వందల అరవై తొమ్మిదవ వినిపించే కథ శ్రీ వి రాజారామమోహనరావు గారి కథ చేరువ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.